V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఓకే. అండ్ సో కంప్లీట్‌గా సక్సెస్. Now ఇప్పుడు ఇంకొక లెవెల్‌లో ఉన్నారు. సో మీ ఇప్పటి వరకు మీరు చూసుకున్న ఒకసారి గ్రాఫ్ చూసుకున్నా కానీ ఇప్పుడు ఇండస్ట్రీలో మిమ్మల్ని గుర్తుపట్టే వాళ్ళు ఇది.
కరెక్ట్.
సో ఇప్పుడు ఎలా ఉంది అసలు? డిఫరెంట్ జోన్‌లో ఉన్నారా? లేకపోతే ఎలా?
నేనా?
హ్మ్.
నేను నార్మల్గా ఉన్నా బ్రో. అంటే బయట ఏమవుతుంది అది తెలుసు.
హ్మ్.
అంటే మనం చేసిన వర్క్కి మంచి అప్రిసియేషన్ వస్తుంది. That's how I look at life.
హ్మ్.
మనం చేసే వర్క్కి క్రేజీ అప్రిసియేషన్ వస్తుంది, which I'm loving it. I'm also giving all the love, ఆ లవ్ని రిటర్న్ ఇస్తున్నాను. But personally I'm happy and I become కొంచెం అంటే రిలాక్స్ అయిపోయాను, కొంచెం కంటెంట్ అయ్యాను ఓకే అని. దానికంటే ఎక్కువ ఇంకేం లేదు బ్రో. సేమ్ మనం పొద్దున్న లేచి అదే పనులు చేసుకుంటుంటాము, అదే నైట్ అయితే అదే చిల్ అవుతాం ఫ్రెండ్స్ తోటి ఎప్పుడైనా వీకెండ్స్, అంతేగాని ఇంకేమీ నథింగ్ డిఫరెంట్.
ఓకే. హ్మ్. 'పుష్ప 2' సంగతేంటి? 'పుష్ప 2లో' కూడా యాక్ట్ చేశారుగా?
అవును, పుష్ప 2లో ఒక రోల్ చేశాను.
కానీ వెతికినా గాని ఎక్కడ వెతికినా ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని అర్థం కాదు బ్రో.
కానీ అది తెలియని కేమియో, అది తెలియని కేమియో అది.
ఆ! తెలియని క్యామియోనా?
అది ఎందుకంటే నాకు అరబ్ షేక్ డ్రెస్ వేశారు.
ఓకే.
సో అందుకే మీరు గుర్తుపట్టకపోవచ్చు. ఆబ్వియస్లీ మా మమ్మీ గుర్తుపట్టలేదు, ఏడున్నర అని చూస్తారు మమ్మీ ఇట్లా అంత అది అదంతా వేస్తారు కదా షేక్ బట్టలు.
<laughs> యాహ్! షేక్ బట్లు.
సో ఆ సీన్లో ఉండే. బట్ నాకు దానికంటే ఎక్కువ టు స్పెండ్ టైం ఇప్పుడు పుష్ప సెట్లో, సుకుమార్ గారి సెట్లో టైం స్పెండ్ చేయడము, I think ఎన్ని డబ్బులు ఇచ్చినా అది ఎవరికి రాదు. నాకు లక్కీలీ అదొక 14 days of being పుష్ప సెట్లో ఉండడం అనేది చాలా నేర్చుకున్నా.
14 days.
Yeah, 14 days.
Wow! Okay.
అంటే ఇక్కడ ఉండే, మళ్ళీ కాకినాడలో ఉండే.
హుహుహు.
సో అదే అన్ని రోజులు ఆ ఎక్స్పీరియన్స్ రావడం నిజంగా ఎవరికి రాదు. ఇంకా నాకు కొంచెము ఈ రైటింగ్, మన డైరెక్షన్ సైడ్ ఇది కూడా తెలుసు కాబట్టి ఇంకా it's easier for me to observe.
హ్మ్. Okay.
నేను అడుగుతుండే సార్ కొన్ని క్వశ్చన్లు అడుగుతుండే అప్పుడప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు.
హ్మ్.
సో అలా మాకు మంచి బాండ్ ఫామ్ అయింది నాకు సుకుమార్ సార్కి.
ఓకే. బ్రో, అసలు ఇంజినీరింగ్ చేసిన తర్వాత ఒక ఆర్ట్ డైరెక్టర్‌గా ఒక కెరియర్ అనేది స్టార్ట్ చేశారు. అసలు ఆ ఆర్ట్ డైరెక్టర్ అంటే ఎట్లుంటది? ఏంటి? అసలు తెలుసా? లేకపోతే ఎట్లా ఒక ర్యాండమ్‌గానే అడుగు పెట్టేసి నేర్చుకున్నారా?
హాఫ్ అండ్ హాఫ్ యాక్చువల్లీ. అంటే మీరు చెప్పింది ఇది హాఫ్ కరెక్ట్, ఇది కూడా హాఫ్ కరెక్ట్.
హుహు.
మ్యూజిక్ వీడియోస్ చేస్తున్నప్పుడు అంటే ఆబ్వియస్లీ ఫిల్మ్ మేకింగ్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఫిలిం స్కూల్కి వెళ్ళలేదు, కానీ ఏంటి అనేది నేను నా ఓన్గా చదువుకున్నాను యూజింగ్ the internet అంతే.
హ్మ్. ఓకే.
బేసికలీ వెళ్దాం అనుకున్నప్పుడు, but the prices were very high.
హ్మ్.
యూఎస్లో అక్కడిక్కడ చూస్తే అసలు ఒక 40-50 లక్షలు తక్కువ లేదు ఎక్కడ. ఏమన్నా 40-50 లక్షలు ఇప్పుడు ఏం పెడతావు, ఇంజనీరింగ్ కూడా అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ చదువుకుంటే అది కూడా ఫిలిమ్స్ అంటే you know what I'm saying no.
హ్మ్.
ఇట్లా కాదు, ఇంకా ఇంటర్నెట్ ఉంది కదా అని స్టార్ట్ చేసుకుంటూ లక్కీలీ మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఆదిత్య జిల్లా అనే ఫ్రెండ్ వాడు ముందు నుంచే సినిమాటోగ్రఫీ నేర్చుకున్నాడు యూఎస్ వెళ్ళి.
ఆహా!
ఇప్పుడు వాడు ఎలాగో నేర్చుకుంటు కదా, వాడు నాకు నేర్పించిండు అంతే.
ఆ!
సో సినిమాటోగ్రఫీ అంటే కెమెరా, ఆల్ the basics అనమాట. కెమెరా ఏంటి, లెన్స్లు ఏంటి, లైటింగ్ ప్యాటర్న్స్ ఏంటివి, సౌండ్ ఏంటి, ఆల్ the అరే ఈ 24 క్రాఫ్ట్స్లో ఏమేమి ఉంటాయి అన్నీ బేసిక్ ఇదంతా ఆదిత్య జిల్లా అని మన ఫస్ట్.
ఓకే.
అక్కడి నుంచి ఇక నేను వాటి మీద రీసెర్చ్ చేసుకోవడం అంతా చేస్తూ చేస్తూ art was also one of the things I was doing for the music videos. Art చేస్తుండే, ఒక పాటకి లిరిక్స్ రాసిన, ఒక పాటకి గిటార్ ప్లే చేసిన, ఇంకా అన్నీ మేమే నలుగురం కదా, it was like a team, అన్నీ చేసుకుంటూ ఉండే మేము.
హ్మ్. కానీ మిమ్మల్ని చూస్తుంటేనే అనిపిస్తుంటది. బయట కొంతమంది అంటుంటారనమాట. ఇంజినీరింగ్ చదువుకున్నోడు ఏమైనా చేయొచ్చురా భయ్ అని చెప్పేసంటే మిమ్మల్ని చూస్తుంటే the perfect.
ఏమైనా చేయొచ్చు, కరెక్ట్. ఎందుకు Engineering correct life నేర్పించేస్తుంది మీకు.
Okay.
So actually very well said అది.
ఇంతకు ఏ బ్రాంచ్ బ్రో?
ఈసీ
ఈసీయా? హ్మ్.
సబ్జెక్ట్ లేని తెలియదు నాకు.
<laughs> తెలీదా? ఇంతకు బయటికి అడుగు పెట్టేటప్పుడు ఎన్ని సబ్జెక్టులు బయటకి పెట్టుకొని అడుగు పెట్టారు?
బయటికి అదే రెండు వదిలేయచ్చు కదా బ్రో, అంతే, ఆ రెండు వదిలేయచ్చు.
ఓహ్! ఆ రెండే వదిలేసి వచ్చారా? ఉన్నప్పుడు?
ఉన్నప్పుడు ఫుల్ ఉండే బ్యాక్లాగ్స్, 21 వరకు ఉండే, ఒకటే దాంట్లో క్లియర్ చేసిన
21 ఒకటేసారి.
ఒకటేసారి. ఎందుకంటే ఇంట్లో బాగా తిట్టిర్రు, ఎందుకంటే నేను 10th inter వరకు ఫుల్ మంచి మార్క్స్ వస్తుండే.
హ్మ్. హ్మ్.
ఆ ఇంజనీరింగ్ ఏదో ఈసీ అనగానే ఏం అర్థం కాలేదు బ్రో అది. అంటే తారేజాయిన్పర్లో వాడికి అవుతుంది కదా, విజువలీ కాలే కానీ మెంటలీ నాకు మైండ్లో అదేం అర్థం కావట్లేదు ఏంటది.
ఆ! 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 ఓకే.
ఇంటర్ వరకు very very good student, ఇంజనీరింగ్లో ట్రై చేసినా కానీ అర్థం కాలేదు అదేంటో, ఏంటి ఈ సర్క్యూట్లు.
హ్మ్.
I think I choose the wrong ఇదో, బట్ what ever, ఇంకా కంప్లీట్ చేయాలని చెప్పి లాస్ట్ ఉన్న 21 అప్పుడు ఇంకా ఈగోకి తీసుకొని ఫుల్ చదువు, ఇంకా అంటే లిటరలీ బైహార్ట్ చేసిన.
యాహ్!
ఇంకా I'm very good at by hearting.
Okay.
ఇంకా ఈ సరే ఇది మనకు నాలెడ్జ్ వరకు ఉపయోగం కాకపోయినా కూడా ఇంట్లో కోసం ఇది ఫినిష్ చేయాలి అని
ఆ సర్టిఫికేట్ అనేది చూపించాలి.
చూపించాలి, ఫినిష్ చేసి ఇంకా అప్పుడు, ఎందుకంటే అప్పుడు ఇంకా మనల్ని కొంచెం వదిలేస్తారు అట్లీస్ట్ మెంటలీ, అట్లీస్ట్ వాళ్ళు కూడా ఓకే సరే ఇంజనీరింగ్ అయిపోయింది కదా ఏదో ఒకటి చేసుకుంటాడులే
హ్మ్. <laughs> ఓకే.
అట్లా.
బ్రో ఎప్పుడు అంటే ఈ క్రేజీనెస్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మీకు ఎప్పటి నుంచి?
క్రేజీనెస్ ఇంకా అది ఏదో ఉంది బ్రో, బాగానే లోపల ఉంటుంది.
ఆ! అహా! లోపల ఉండడం ప్రతి ఒక్కరికి ఉంటది బ్రో.
అవునవును,
అది టైంని బట్టి రావడం అట్లుంటది. బట్ మన స్టైల్‌ని కంప్లీట్‌గా ఒక క్రేజీగా మార్చుకోవడం గానీ, ఇది మీలో మాత్రం క్లియర్ కట్‌గా అర్థమైపోతుంటది.
ఓకే ఓకే, అంటే లుక్ వైజ్ అలా అంటున్నారా are generally?
సో look wise అనే కాదు. మాటలు గానీ, the behavioural wise ఎవ్రీథింగ్.
ఏమో బ్రో, ఇంకా I think అది it's just ఇంకా జస్ట్ who I'm అంతే. అదేం ట్రై ఏం చేయను అలా.
అంటే ఇంటర్మీడియేట్ వరకు చూసుకుంటే మీరైతే మంచిగా చదువుతుంటారు. ఆ!
అయితే definitely engineering. Yeah engineering, మల్లారెడ్డి college నాది, Mallareddy college.
ఇంజినీరింగేనా? అప్పుడు కూడా సేమ్ లుక్ టైప్‌లేనా? ఆ! మొత్తానికైతే మంచిగున్నారు bro.
Thank you, thank you so much bro, thank you, thank you.
It was something different. And me look గురించి ఇంకొకటి అడగాలనుకున్నా. సో ఇది ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారు?
ఇది 4 years అయింది బ్రో, 3.5 4 years ఇప్పటికి.
3 ½ 4 years.
Yeah yeah, అంటే టిల్లు స్క్వేర్ రాసేటప్పుడు స్టార్ట్ చేస్తా అనమాట. ఆల్సో సిద్ధుని రోజు చూస్తూ చూస్తూ, సిద్ధు యశ్ కూడా అదే కదా, ఇంకా అదొకటి.
హ్మ్.
ప్లస్ తెలుగు స్క్వేర్ రాసేటప్పుడు పెద్ద టైం ఉండకపోయేది మాకు, ఎందుకంటే షూటింగ్ అప్పుడు విపరీతంగా షూట్ చేస్తుండే, తర్వాత రైటింగ్ అప్పుడు రైటింగ్ ఇంకా.
హ్మ్. ఆ!
సో ఇంక వదిలేసిన, సరే పెరుగుతుందిగా పెరగని అందరు బాగానే ఉందంటారు మెల్లిమెల్లిగా లుక్.
హ్మ్.
అలా పెంచి పెంచి కరెక్ట్ ఇంకా కళ్యాణ్ మ్యాడ్కి ఆ రోల్కి ఇదైపోయింది. ఇంకా అలా ఉంచాను, ఇంకా షూటింగ్ అయిపోయే వరకు ఉంచాలి కదా. మ్యాడ్ వన్ రిలీజ్ అయింది, ఆ లుక్ వర్కౌట్ అయింది.
హ్మ్.
ఇంకా అప్పుడే కళ్యాణ్ అన్నాడు, మామ ఇంకా నువ్వు పెట్టేసుకో ఈ లుక్, మనం పార్ట్ 2 తీద్దాము అన్నట్టు.
<laughs> ఓకే.
అప్పుడే ఇంకా ఫిక్స్గా లేకని పెట్టేసుకోండి.
హ్మ్. అండ్ ఈ మ్యాడ్ గురించి అంటే ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే ప్రేక్షకులందరికీ బా నచ్చింది. కానీ కొంతమంది సో, అరే! అదేం అంత మూవీ ఏం లేదురా, మ్యాడ్ 1 బావుంది. మ్యాడ్ 2 ఏం లేదు అది ఇది అని అంటుంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు యాక్చువల్‌గా? అలాంటి అంటున్న వాళ్ళకి?
మనం ఏం చెప్తాం బ్రో, ఇప్పుడు ఎవరికి ఎవరి పర్సనల్ లైక్స్ వాళ్ళే.
హ్మ్.
And also if you compare anything to part 1, mostly మీకు పార్ట్ 1 నచ్చుతుంది. ఆల్సో ఏ టూ ఫిల్మ్స్ కంపేర్ చేసినా కూడా మీకు అది వస్తుంది. I would say mad 2ని మీరు ఫ్రెష్గా అసలు ఏం మైండ్లో పెట్టుకోకుండా ఫ్రెష్గా వెళ్ళి జస్ట్ ఎంజాయ్ చేయాలి అన్న మైండ్ సెట్లో చూస్తే డబుల్ ఎంజాయ్ చేయొచ్చు. That's what I have experienced.
yeah!
అసలు మ్యాడ్ 1 మర్చిపోయాను నేనైతే బ్యాగేజ్, ఇప్పుడు క్యారెక్టర్స్ ఏదో అక్కడ గుర్తున్నారు, లిటరల్లీ అలా వెళ్ళా నేను. So I think that should be the approach, you will enjoy more.
Yeah!
అంటే మీరు పెట్టిన what ever పైసలు దాన్ని మీరు జస్టిఫై చేసుకోవాలంటే ఈ మైండ్ సెట్లో వెళ్తే బెటర్.
కానీ కంప్లీట్ అంతా స్టోరీ ఏం లేకోకుండా ఓన్లీ మూమెంట్స్ మీద పోదాం మామ అన్నప్పుడు మీ అంటే ఏమనిపించింది కళ్యాణ్ మొత్తం?
అదేం ప్లాన్ అదేం చెప్పలేదు బ్రో కళ్యాణ్, అదేం he just made the film, film worked out very well like that.
ఆ! okay. కానీ లిటరల్‌గా చూస్తూ ఉంటే ప్రేక్షకులందరూ అలా నవ్వుతూ ఉండి, మనం కూడా నవ్వుతూ ఉంటే so that was something different vibe ఇస్తది.
అవునవునవును, different. అది లైఫ్లో ఎక్కువసార్లు జరగదు. నేను అదే అన్నా బయటకు వచ్చి కూడా అందరితో మాట్లాడుతున్నప్పుడు, ఇది what ever ఇవాళ ఎక్స్పీరియన్స్ చేశాం కదా, ఇది చాలా రేర్గా జరుగుతుంది.
Right.
And I'm lucky or all of us are lucky ఇది మనకి జరిగిందని.
హ్మ్.
Generally it's very rare. So I'm just very lucky and lucky to have the love, audience love, మళ్ళీ గాడ్స్ లవ్, what ఇవన్నీ కలిసి వస్తేనే అన్నీ అయితే బేసికలీ.
ఓకే. అండ్ ఇంతకు మ్యాడ్ 2లో మీకు బా నచ్చిన సీన్?
నాకు అంటే నేను లిటరలీ లైఫ్లో చైర్ మీద నుంచి పడిపోయి నవ్వుతారు అనేది విన్నా కానీ నేను ఆల్మోస్ట్ పడ్డా ఈ సీన్కి. అంత నవ్వొచ్చింది, అంత నవ్వొచ్చి ముందుకు వెళ్ళిపోయా, ఇది జారిపోయా అంత.
ఏది బ్రో? <laughs> ఇంతకు ఏ సీను?
మన సునీల్ గారు వీళ్ళకి కాల్ చేసి వార్నింగ్ చేస్తుంటాడు, నీ ఛాతీని చించి అన్నప్పుడు వీళ్ళు హలో హలో అని అసలు ఆ ఎపిసోడ్ మొత్తం నవ్విన అసలు.
హలో.
మళ్ళీ లాస్ట్కి నూడిల్స్ అన్న ఒక నూడిల్స్ అంటారు రామ్ రెడ్లు అంటే మళ్ళీ వీడు సంగీత్ ఉండి ఓ వార్నింగ్ ఆనంద్ అన్న, వార్నింగ్ అయితే వాయిస్ నోట్ పెట్టే అన్న. ఇట్లా
<laughs>
సో that was నా ఫేవరెట్ ఇప్పటికి.
ఓకే. అంటే ప్రెజెంట్ అయితే ప్రేక్షకుల అభిరుచులు అనేది కూడా కంప్లీట్‌గా మారిపోతూ ఉంది.
అవును అవును,
ఏంటంటే ఏ కైండ్ ఆఫ్ మూవీస్ నచ్చుతున్నారో, ఏ కైండ్ ఆఫ్ మూవీస్ నచ్చట్లేదు అనేది ఒక చిన్న డైలమాలో అనేది కూడా ఉంది.
correct.
కాకపోతే కంటెంట్‌తో ఉన్నది ఇచ్చామంటే the people are also liking.
Yeah
So అది కూడా ఎంటర్‌టైన్‌మెంట్‌తో కూడుకున్నది ఇవ్వడం అనేది it was a difficult task.
very difficult.
మీరు అది ఎలా క్యాచ్ చేశారు?
మేమంటే more than me Mad Square అంటే కంప్లీట్ కళ్యాణ్ బేబీ అనమాట ఇది.
హ్మ్.
కళ్యాణ్ జనరలీ చాలా, ఇప్పుడు కళ్యాణ్తో పాటు మనం ఉంటే ఆ 2-3 అవర్స్ మీరు ఎంజాయ్ చేస్తారు.
హుహు.
జనరల్లీ మన న్యాచురల్ పర్సనాలిటీ అది, హ్యూమరే న్యాచురల్ పర్సనాలిటీ.
హ్మ్.
అసలు హ్యూమర్ తప్పితే ఇంకేం ఉండదు. సో కళ్యాణ్ పర్సనాలిటీ మ్యాడ్ అంతది. అలా వచ్చిందంటే యాక్చువల్లీ చాలా కష్టం బ్రో. ఎందుకంటే even I have written one film, just started out writing, అది కూడా అంటే నా కెరియర్ కూడా.
yeah! హ్మ్.
But I can promise you, comedy రాయడం ఎంత కష్టం అంటే అసలు మీరు అది అందరికి రాదు. It has to either come naturally, most naturally రావాలి అది మీకు.
రైట్ అదే.
అంటే మీ లోపల ఉండాలి ఆ కామెడీ ఉంటేనే, ఆ సెన్స్ ఉండాలి.
ఆ సెన్స్ ఉంటేనే యాహ్! ఎందుకంటే మీరు only I am not asking about the only the Mad Square. ఈ టిల్లు స్క్వేర్ కూడా దానిలో రైటింగ్‌లో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి యాహ్!
తెలుసు. అవును అవును, మోర్ ఆఫ్ డైలాగ్స్ నాయి.
అది కమర్షియల్‌తో కూడుకున్న ఎంటర్‌టైన్‌మెంట్.
అవును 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 అవును,
that was ఇంకా వేరే లెవెల్ వచ్చేస్తది. దానికి కూడా రైటింగ్‌లో ఉండి ఆ కామిక్ టైమింగ్ పట్టుకొని ప్రేక్షకులకు నచ్చేలా చూపించడం అంటే so that's why I am asking this.
కరెక్ట్ కరెక్ట్ correct correct. అంటే నేను కాలేజ్ నుంచి ఇప్పుడు ఇంజనీరింగ్ అది చెప్తున్నా కదా, మేము ఎక్కువ ఏం పోలే అని బయటనే కూర్చుని ఉంటే కదా, ఈ కూర్చొని జోకులు వేసుకోవడము ఇవన్నీ చేసుకోవడం నుంచి స్టార్ట్ అయింది అంతా.
హ్మ్. హ్మ్.
So generally dialogues, one liners అయినా పంచెస్ అయినా ఇవన్నీ ఆల్రెడీ అలవాటు, ఒక గ్రూప్లో కూర్చొని వేసుకోవడము.
యాహ్! హ్మ్.
So and also comedy I think రాయాలంటే it's about మనం లైఫ్ని ఎలా చూస్తున్నాము ఆ పర్స్పెక్టివ్ మీద ఉంటుంది కామెడీ రైటింగ్.
హ్మ్.
ఇప్పుడు కళ్యాణ్ అబ్జర్వ్ చేస్తే మీరు ఒక చాలా సీరియస్ సిచ్యువేషన్ కామెడీ చేస్తారు. ఇప్పుడు అదే ఒక వార్నింగ్ని అసలు అలా చేయడం అనేది క్రేజీ అసలు.
యాహ్! రైట్.
సో అది కళ్యాణ్ స్టైల్ అది.
హ్మ్.
సో అలా
ఓకే. ఓహ్! మరి ఇంతకు అల్లరి నరేష్ గారితో మూవీ ఎంతవరకు వచ్చింది బ్రో?
అల్లరి నరేష్ గారి మూవీలో కూడా కేమియోనే అది.
యాహ్!
ఏదో అన్ని కేమియోలు అవుతున్నాయి.
అదే.
బట్ ఇప్పుడు నెక్స్ట్ మన ఫంకీలో full length role.
Full length role ఉందా?
Yeah and so విశ్వక్ది చాలా బాగా వస్తుంది సినిమా.
okay. అది కూడా Vishwaksen గారితో కూడా. హ్మ్. అయిపోయిందా మీ పార్ట్?
అదే ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఓకే. ఏదిది అల్లరి నరేష్ గారితో కూడా అది it's a comic movie or ఎలా?
అది కామెడీ అంటే ఒకలాంటి dark comedy plus thriller angle ఉంటుంది. వెరీ వెరీ ఫ్రెష్ అది. దాన్ని ఇది ఆ సినిమా అని చెప్పలేము మనము. I think when they'll announce you'll understand ఏంటి సినిమా. బట్ అల్లరి నరేష్ గారు నేను చూశాను కొన్ని కొంచెం ఫుటేజ్ చూపించాడు డైరెక్టర్ మెహర్ అని.
హ్మ్.
చాలా ఫ్రెష్ ప్రెజెంటేషన్ అల్లరి నరేష్ గారిది. మీరు లైఫ్లో ఇంకా చూడలేదు అలా అతన్ని.
జనరేషన్‌కి మనకు రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి యాక్టర్ అంటే, వర్సటైల్ యాక్టర్ అంటే మనకు గుర్తొచ్చేది అల్లరి నరేష్ గారే.
కరెక్ట్ కరెక్ట్, అంత వర్సటైల్ యాక్టర్. అవును,
సో అట్లాంటి యాక్టర్ దగ్గర నుంచి we are expecting those kind of movies అనేవి ఇంకా ఉంటది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్,
అట్లాంటిది రావట్లేదే అనిపిస్తది. బట్ ఈ మూవీ తీర్చేస్తదంటారా?
అవును. యా డెఫినెట్లీ ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ దీనిలో నవ్వుతారు కూడా, and you'll see another dimension also.
Okay.
అది కూడా సితారండి.
ఓ ఓకే.
యా.
ఏంటి బ్రో, బాగా కలిసి వచ్చేసినట్టుంది సితారా ఎంటర్టైన్మెంట్స్.
సితారా ఇంకా మా ఇల్లే, ఇంకా హోమ్ బ్యానర్ బ్రో, అంటే ఇల్లు.
ఓకే.
అంటే we actually genuinely also become like that. Vamshanna అయినా, చిన్నబాబు గారైనా, వాళ్ళందరైనా మాకు లిటిల్ మెంటార్స్ లాగా అనమాట లైఫ్లో. So one of the most beautiful productions I ever worked with.
Me home production లాంటిది కాబట్టి నాగవంశీ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి అందరి మీద కూడా కొంచెం గట్టిగా పాపం అరవడం ఇరవడము అది చూసేటప్పటికి ఎలా అనిపించింది మీకు?
అవునవునవును అవును. నాకు అంటే అరవడము ఇదంతా అది పక్కన పెడితే వంశన్న చెప్పే పాయింట్ డెఫినెట్లీ వ్యాలిడ్ అనిపించింది నాకు. And I definitely agree with it. And ఎందుకంటే నేను పర్సనల్లీ అది ఫీల్ అయ్యా. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ మూవీ రిలీజ్ అప్పుడు నేను ఫంకీ షూట్లో ఉన్నా.
ఓకే.
సో టెన్షన్, ఎందుకంటే అసలు అదొక టైప్ ఆఫ్ టెన్షన్, అది బయటికి చూపించుకోలేము. ఇంకా రివ్యూస్ వస్తున్నాయి, చదువుతున్నాను, సెకండ్ హాఫ్ ఏదో ఇది ఉందని రాశారు. అదే అంటే ఓవరాల్గా బాగుంది, సెకండ్ హాఫ్లో ఏదో ఉంది అన్నప్పుడు నాకు ఏమైందని మన ఏడిఎస్ కాల్ చేసిన. అయితే అంటే ప్రణయ్ అని మన రైటర్ కూడా కో రైటర్ దీనికి.
ఆహా! ఓకే.
ప్రణయ్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, చెప్పేస్తాడు అద్దరిపోయిందన్న block buster, second half enjoy చేస్తారు అన్నాడు. నేను నైట్ వెళ్ళి చూసిన థియేటర్లో, సెకండ్ హాఫ్కి పిచ్చి పిచ్చిగా నవ్వారు మనుషులు. నేను ఎంజాయ్ చేసిన పక్కన పెడితే like I literally saw people laughing and loving.
Yeah!
నేను జనరల్లీ నేను కూడా బ్రో అంటే మోస్ట్లీ I'm very straight ఫార్వర్డ్గా నేను చాలా రియాలిటీలో ఉంటాను నేను. సరే మన సినిమా వర్కౌట్ అయిందంటే వర్కౌట్ అయిందని దాంట్లో మాట్లాడుతూ ఉంటా. నిజం కాకపోతే కొంతమంది మాట్లాడరు, నేను ఆ మాట్లాడకుండా ఆగలేను.
యాహ్!
ఇద్దరు మాట్లాడను ఆర్ మాట్లాడితే అది ఆ వర్కౌట్ కాలేదని చెప్పేస్తా. సో నాకు అనిపించింది ఇంత మంచిగా వర్కౌట్ అయింది కదా, పిచ్చి పిచ్చిగా అవుతారు ఎందుకు అసలు రాశారు సెకండ్ హాఫ్ కాలేదని. ఇప్పుడు ఆడియన్స్ అందరికి నచ్చుతుంది. What ever these reviews మీరు చూస్తున్నారో వాళ్ళు ఏదో అంటున్నారు దీని సెకండ్ హాఫ్ గురించి.
యాహ్!
కానీ నేను పర్సనలీ నన్ను కలిసి ఇప్పుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు పబ్లిక్ అందరూ మన ఆడియన్స్ మన బాయ్స్ అందరూ వచ్చి కలుస్తారు, అందరితో మాట్లాడాను, అందరు సెకండ్ హాఫ్ ఎలా ఉంది అంటే అద్దరిపోయింది అన్న సెకండ్ హాఫ్ నచ్చింది అంటున్నారు. సో అక్కడ నాకు అనిపించింది ఎందుకు అలా రాశారు అని. అండ్ వంశీ చెప్పిన పాయింట్ అదే కదా, పోనీ రాసిరు వదిలేయండి, that's your personal opinion, no one can change it, you are entitled to have an opinion, we respect that.
yeah! Yeah!
కానీ మళ్ళీ దాన్ని మళ్ళీ మళ్ళీ ఒక ఆర్టికల్ వేయడం అక్కడ I think so that's why I think it's definitely valid.
Yeah! అంటే కొంతమంది పర్సనల్‌గా కూడా తీసుకొని అలా అనడం అనేది కూడా, సో ఆయన కోపం రావడంలో తప్పు లేనే లేదనిపి అనిపించింది bro.
అదే తప్పులేదు తప్పులేదు తప్పులేదు.
So is in a right path అనిపించింది అలా అనడం కూడా.
యా యా యా
సో ఓకే, చలో coming to the <chuckles> so and me direction ఎప్పుడు?
ఇంకా టైం ఉంది bro, definitely I will do it, but this lot of time. I want to act, want enjoy acting, acting enjoy చేయాలని ఉంది. అండ్ ఇంత లవ్ చూసాక ప్రేక్షకుల దగ్గర నుంచి వాళ్ళకి ఇంకా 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 బెస్ట్ రోల్స్ ఇద్దామని.
Yeah!
So I would definitely give some amazing roles. So I want to act lot, ఇంక ఎవ్రీడే లేచి యాక్టింగ్ చేద్దామని ఉంది నాకు అలా.
ఓకే. సో ఫుల్ టైమ్ యాక్టర్‌గా అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారనమాట.
యా యా యా
సరే, ఈ యాంటోనీ అనే దాని గురించి, సో దాంతోని దీంతోని కాదు, it's Antony అని యాక్చువల్‌గా ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అసలు?
సిద్ధు చాలా ర్యాండమ్గా మేము ఇప్పుడు కళ్యాణ్ కూడా వస్తాడు కదా, కళ్యాణ్ అందరూ ఉన్నప్పుడు ఎక్కడైనా బయటకు పోయినాము, ఇక్కడ ఉన్నప్పుడు పరిచయం చేపిస్తారు కదా ఒక 10 మందికి.
సిద్ధునేనా? యాహ్! హ్మ్.
ఇతను నా ఫ్రెండ్ యాంథనీ అని చెప్తే వాళ్ళు హలో అంటే ఆంథోనీ ఇంతోని కాదు యాంటోనీ అంటుండే సిద్ధు.
ఓకే.
ఇది ఒక జస్ట్ ఒక కామెడీ పదంలాగా ఎక్కడైనా. కళ్యాణ్ విన్నాడు అది, విని అది పట్టేసుకోడు.
హుహుహు.
మామ ఇది నేను పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవాలి సిద్ధు, అదేముందిరా పెట్టుకోవడానికి, దట్స్ పెట్టుకో. దాన్ని కళ్యాణ్ ఒక సీన్లా మార్చేసుకున్నాడు బేసికలీ.
యాహ్! In fact
so Kalyan అదే అంటున్నా, కళ్యాణ్ గ్రేట్నెస్ ఏంటంటే రియల్ లైఫ్లోంచి చాలా పిక్ చేస్తాడు, చాలా పర్సనాలిటీస్ పిక్ చేస్తాడు రియల్ లైఫ్ నుంచి, దాన్నే మళ్ళీ పెట్టి దాన్నే మిమ్మల్ని చేపిస్తాడు ఎక్కువ.
హుహుహు. Okay.
So I think that's why work అవుతున్నాయి చాలా క్యారెక్టర్స్.
ఇంతకు ఏ అమ్మాయినా వచ్చి ప్రపోజ్ చేయడం గాని అట్లేం జరగలేదా?
జరగలేదు బ్రో. ఇప్పుడు ఆ ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటే ఎవరు ప్రపోజ్ చేస్తారు, భయపడి పారిపోతారు. ఆ క్యారెక్టర్ అంత ఇది ఉంది కదా.
<laughs> యెస్. యెస్.
బట్ నార్మల్ నోట్ లేదు, నథింగ్.
అస్సలు. ఇంజినీరింగ్‌లో అయినా గాని.
ఇంజనీరింగ్లో అయితే బ్రో నార్మల్గా
అంటే తుకడా అయిపోయిందా? లేకపోతే ఉందా?
కూడా 3-4 సార్లు అయింది, దాన్ని మళ్ళీ నీట్గా పెట్టేస్తాము.
3, 4 సార్లా? హ్మ్.
ఇప్పుడు దానికి నీట్గా అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్ మార్చేస్తాయి.
అంటే మూవీస్ మార్చేస్తాయి బ్రో మనందరిని కూడా. కంప్లీట్‌గా ఎంత బాగా ఉన్నా.
ఇంకోటి నాకు అట్లీస్ట్ మూవీస్ ఏంటంటే ఇంకా దాంట్లో మూవీస్లో పడిపోయాక I only fell in love with movies.
హ్మ్.
నేను నిజంగా లవ్లో పడ్డా మూవీ తోటి.
ఓకే.
అంటే జనరల్ చెప్పడానికి okay, but I could see నాకు ఇంకా మూవీ తప్పితే ఇంకేం లేకుండే వరల్డ్ లేదు కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నిన్ననే అయితే ఇంక ఎవరితో మాడుతుండే నేను, అదే చెప్తుంటే ఇంకా నాకు బిజినెస్ రాదు, వేరే ఇంజనీరింగ్ ఏం అర్థం కాలేదు, ఇది ఒకటి అర్థమైంది, బాగా అర్థమైంది, ఇది ఇందులోనే ఇంకా యా డెఫినెట్లీ, యా డెఫినెట్లీ ఇంకేం రాదు కూడా.
హ్మ్. ఇందులోనే ఉండిపోవాలి. ఫైనల్ వరకు ఇందులోనే ఉండిపోవాలనిపించిందన్నమాట. మరి మ్యారేజ్ ఏమనట్లేదా ఇంట్లో వాళ్ళు?
ఏమనట్లేదు బ్రో, అంటే మా ఇంట్లో కొంచెం అంత పెద్దగా ఫోర్స్ చేయరు.
హ్మ్.
But yeah let's see. నేను మోర్ ఏంటంటే let life happen to me అన్న దాంట్లో ఉన్నా బ్రో.
ఓకే.
మనమే ఏదో ప్లానింగ్ చేసి ఎంత చేసినా చాలా చాలా కావు.
హ్మ్.
ఇప్పుడు మ్యాడ్ నేను ప్లాన్ చేసింది కాదు, నేను ఉన్నా అక్కడ ఉన్నా, అన్ని ఇయర్స్ వర్క్ చేస్తున్నాను, హార్డ్ వర్క్ చేస్తున్నాను, డిసిప్లిన్ మెయింటైన్ చేసి అన్ని చేస్తున్నాను, what ever is required.
వర్క్ చేస్తున్నా. హ్మ్.
కానీ అలా ఇప్పుడు ఇది కాకుండా ఎన్నో ప్లాన్ చేశాను నేను లైఫ్లో, ఇది చేద్దాం అది చేద్దాం అది చేద్దాం.
ఆ!
నేను అబ్జర్వ్ చేసింది 99% of things didn't happen.
హుహు.
So I think అది డెస్టినీ అని అప్పుడు నేను నమ్మడం బిలీవ్ చేశాను డెస్టినీని.
ఓకే.
సో సేమ్ అట్లనే మ్యారేజ్ అయినా ఏమైనా what ever ఇంకా ఇది చూద్దాం, let life happen, దాని దానికి మనం రియాక్ట్ అవుదాం కరెక్ట్గా.
సితారా నుంచి వచ్చిన 2 ఫ్రాంచైజీస్. అందులో you are the one of the member.
Correct.
So 2 దానిలలో మెంబర్‌గా ఉండడం, అది కూడా మరి Cube ఎప్పుడు రాబోతుంది?
Yeah, it's crazy.
ఈ క్యూబ్ అయినా, ఆ క్యూబ్ అయినా?
Cube నిన్నే సిద్ధు చెప్పాడు కదా, ఒక 2-3 ఫిల్మ్స్ తర్వాత క్యూబ్ చేస్తాను అని.
యాహ్! మరి అందులో కూడా రైటింగ్ ఇన్వాల్వ్ అవుతారా?
యా డెఫినెట్లీ చూద్దాం, అదే whatever comes to us.
లేకపోతే ఇంకేదైనా? హ్మ్. Okay.
But definitely we'll all be a part of it. నేను, Kalyan, we'll all one group కదా మేము, team.
హ్మ్. So who is your favourite hero?
Very tough, but recently Because పుష్ప అప్పుడు నేను దగ్గరుండి కూడా చూశాను బన్నీ సార్ని, అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు.
బట్ చాలామంది మీరు వినే ఉంటారు the hard work and dedication. నేను దగ్గరుండి చూసాను అది.
ఓకే. 14 డేస్ ఉన్నారు కాబట్టి.
సో దగ్గరుండి చూసాను. So I fell love with the way he carries himself and everything.
Okay. And favourite heroine?
Heroine
అసలు మన సబ్జెక్టే కాదు భయ్యా అంటావా?
డెఫినెట్లీ సాయి పల్లవి గారు.
మీరు ఎవరితో అయినా కానీ హీరోతో డైరెక్ట్ చేయాలంటే ఎవరితో చేస్తారు?
అంటే ఇప్పుడు నాకున్న సర్కిల్ నా దీంట్లో సంగీత్ శోభన్.
సంగీత్ శోభన్.
యా.
ఓకే. అంటే ఇప్పుడు అప్కమింగ్ వాళ్ళని తీసేసినా కానీ the star heroes ఒకసారి లెవెల్ తీసుకుంటే వాళ్ళలో ఎవరికి డైరెక్ట్ చేయాలనిపిస్తుంది?
ఓకే ఓకే ఓకే. అంటే ఇది అవుతుందో కాదో we don't know, but same Allu Arjun గారే, అల్లు అర్జున్ గారే.
Yeah! It's a dream bro, అంతే. అల్లు అర్జున్ గారితో.
యా.
సో మీ దగ్గర నుంచి సీరియస్ అట్లేం ఎక్స్పెక్ట్ చేయలేమేమో. Think different.
Serious నాకు రాదు కూడా బ్రో.
ఓకే.
వైలెన్స్ సీరియస్ చూడడానికి ఇష్టము. జనరల్లీ నా ఇది కాదు, నా మోర్ ఆఫ్ ఇదర్ కామెడీయో లేదా ఒక మళ్ళీ థ్రిల్లర్ యాంగిల్ బాగా రాయగలుగుతాను నేను. ఓ మంచి ఇప్పుడు ఆ థ్రిల్లర్కి జరగాల్సిన ప్లాట్ పాయింట్స్ ఎలా రివీల్ అవ్వాలి అంతా, but definitely it be packaged with a comedy tone.
Okay.
Yeah.
And partying అంటే ఎక్కడికి వెళ్తుంటారు బ్రో యూజువల్గా? ఫ్రెండ్స్ వస్తుంటారు?
జనరలీ ఫ్రెండ్ ఇంట్లోనే బ్రో.
ఫ్రెండ్స్ ఇంట్లోనే.
Mostly house scenes, unless ఏదో ఫిలిం సక్సెస్ మీట్ ఉందో అలా వెళ్తే కానీ I generally prefer being at a friend's house.
House party.
House party.
Full రచ్చ రచ్చ.
ఇంకా ఫ్రెండ్స్ అందరూ కలిస్తే ఏమవుతుంది బ్రో?
<laughs> మామూలుగా ఉండదు అనమాట.
యా, మామూలుగా ఉండదు.
Okay. It was very nice talking to you bro.
Thank you, thank you bro, thank you.
And the final is about your family. అంటే dad, mom and brother, sister ఇట్లా.
Yeah, అందరూ ఉన్నారు బ్రో. అంటే I have brothers and sisters also.
okay. ఎంతమంది అట్లా?
I have three sisters, one brother, dad, mom.
Okay. హుహు. Dad, mom. ఎక్కడ హైదరాబాదేనా బేస్?
Yeah, హైదరాబాద్, మొత్తం హైదరాబాద్.
అరే!
Local
local.
Local.
Okay. So మీరు ఇట్లా ఫస్ట్ మూవీస్‌లోకి అనేటప్పటికి ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఏం లేదు, చాలా సపోర్టివ్గా ఉండే బ్రో, సపోర్టివ్గా ఉండే.
హుహు.
బట్ చిన్న భయం ఉంటుంది కదా లోపల, ఎందుకంటే ఫిలిం ఫీల్డ్ అంటే మీ సక్సెస్ రేషియో అంతా కూడా ఒక 1% కూడా ఉండదు మోస్ట్లీ. సో ఆ భయం ఉండే. బట్ ఈ మన మ్యాడ్ 1 టిల్లు స్క్వేర్ తర్వాత ఇంక వెళ్ళిపోయింది.
హ్మ్.
మ్యాడ్ స్క్వేర్ తర్వాత ఇంకా వాళ్ళు ఇంకా రిలాక్స్ అయిపోయారు. Very happy.
Relax feel అయిపోయారు. Okay. And it was very nice talking to you bro.
Same here, same here. Very very nice.
Enjoyed a lot. ఎట్లా మూవీలో ఎలా ఎంజాయ్ చేయించావు, ఇక్కడ కూడా అలాగే ఎంజాయ్ చేయించావు with a lot of things.
Thank you, thank you, <laughs> thank you, thank you, thank you, thank you so much, thank you so much.
Really thank you for coming here and thank you so much.